గత 2 నెలలుగా వరంగల్ ట్రై సిటీలో కమిషనర్ గారు అంబర్ కిషోర్ ఝా సార్ ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా సాయంత్రం మన 6 తర్వాత అప్ టు 10:30 11 వరకు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా కేవలం ఏదైతే వెహికల్స్ మన సైలెన్సర్ చేంజ్ చేసి పిల్లలు ఆకతాయిగా నడుపుతూ స్టంట్లు చేసుకుంటా వాళ్ళకి వాళ్ళ సమస్య తయారవుతారు. అదేవిధంగా కాబోయే మన రోడ్డు మీద ట్రాఫిక్ కూడా సమస్య తయారయ్యారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత ఎవరైతే గుండె మనకి ట్రై సిటీ కావడంలో హాస్పిటల్స్ ఎక్కువ ఉండటం వల్ల చాలామంది ఉద్యోగులు ఈ రోడ్డులో ప్రయాణం చేయడం జరుగుతుంది. దాంట్లో వీళ్ళు ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసి ఒకేసారి జరికిచ్చేసి సౌండ్ రేజ్ చేసి దాంట్లో బుల్లెట్ సౌండ్ వచ్చే విధంగా టప్ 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 సౌండ్ వచ్చేసరికి భయపడిపోయి చాలామంది హాస్పిటల్ ఫాలో అవుతున్నారు. వీళ్ళు మన రిపీటెడ్ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇది మన స్పెషల్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు మనం 155 వరకు సైలెన్సర్ని బ్రేక్ చేయడం మన స్మాష్ చేయడం జరిగింది. గతంలో కూడా మనం ఇక్కడ 270 వరకు లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ ఒకసారి చేసినాం. అంటే ఇంత చేస్తున్నా కానీ అంటే మ్యాక్సిమం చేంజెస్ వచ్చినాయి టౌన్లో. ఇప్పుడు బయట నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు అదే పనిగా 1-2 రావటం, మళ్ళీ మేము ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం అంటర్ రోడ్లో, అదేవిధంగా మనకి ఈ మెయిన్ మన ఎల్బీ నగర్ ఏరియాలో కూడా ఈ వెహికల్స్ కొన్ని తిరుగుతాయని చెప్పేసి మన నోటీస్కి వచ్చింది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే కూడా దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇవి సమాజానికి హితమైన పనులు కావు. సమాజానికి సౌండ్ పొల్యూషన్ కారణమై పబ్లిక్ డిస్ట్రక్షన్ గురి చేస్తారు కాబట్టి వీళ్ళ మీద మొదలుపెట్టే సమస్య లేదు. కొత్త చట్టాల్లో చాలా బలమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఇంకా అంటే శిక్ష కూడా అవకాశం ఉంది. ఇంతకుముందు ఏంటంటే ఫైన్ కట్టిపోతారు 1000 రూపాయల ఫైన్, ఇక ముందు అట్లా ఉండదు. ఫైన్తో పాటు 3 నెలల నుంచి 6 నెలలు శిక్ష పడుతుంది. అదేవిధంగా ఒక 3 నెలలు లైసెన్స్ సస్పెండ్ చేస్తాం, 3 నెలల వెహికల్ కూడా సీజ్ చేస్తాం. ఇప్పుడు వెహికల్ సీజ్ చేసిన తల్లిదండ్రులు వచ్చి బతలాడతారు, సార్ మా పిల్లగాడు సార్ తెలియక చేసిండు సార్ వదిలిపెట్టండి సార్ అంటారు. దీంతో మాకు అడిషనల్ వాళ్ళు మనం కౌన్సిలింగ్, మదర్ ఫాదర్ కౌన్సిలింగ్ చేస్తున్నాం. అట్ the same time ఈ డ్రైవింగ్ ఎవరు చేస్తే వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఇది డబుల్ పని అయిపోతుంది. ఇది మీకు మీ ద్వారా ఇప్పుడు అప్పీల్ చేసేది ఏంటంటే, దయచేసి అందరు తల్లిదండ్రులు కానీ కాలేజ్ యాజమాన్యాలు గుర్తించండి. ఎవరైనా ఎటువంటి చర్యలు పాల్పడితే ఇమ్మీడియట్గా వాటిని రిమూవ్ చేసే ప్రయత్నం చేయండి. మా దాకా రాకుండా, మా దాకా వస్తే మాత్రం ఇక ముందు వాళ్ళు జైలు శిక్ష కూడా తప్పదు. అంటే మేము దీన్ని లీగల్ చట్ట ప్రకారం పోతలుచుకున్నాం. కొత్త చట్టాలు పవర్స్ ఎక్కువ ఉన్నాయి. బెయిల్ కూడా అంటే తర్వాత మీరు కోర్టు తిరగడు, శిక్ష పడు అంతా కూడా, ఎందుకంటే విత్ సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తాం. మీ వెహికల్ నడిపేది మనకి మన కెమెరాలో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం 270 కెమెరాలు ప్రజెంట్ మనకి రన్ అవుతున్నాయి. టోటల్ 570 కెమెరాస్ వరంగల్ టౌన్లో మనం కొత్తగా పెట్టేసి కెమెరాలు 100% రోడ్లు పనిచేస్తాయి. మీ బండి ఒకవేళ ఒక ప్లేస్లో పోయిందంటే ఆ బండి ఎక్కడ పోయింది, నెక్స్ట్ ఎక్కడ ఆగింది కూడా ఇప్పుడు చెప్పే కెపాసిటీ సామర్థ్యం మనకు వచ్చింది. అంటే టెక్నికల్ మనం డెవలప్ అయినాం కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసి టెక్నాలజీ మనకు అడ్వాన్స్ అవుతున్న కొంది నేరాలు అదుపు కావాలా, నేరాలు పెరిగితే వాళ్ళు దొరికిపోతారు. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ కూడా చెప్తున్నా, మీరు ఇక ముందు కాలేజ్ మీరు రిక్వెస్ట్ చేస్తే మేము మీకు ఎటువంటి సాయం చేయలేని పరిస్థితులు ఉంటుంది. ఎందుకంటే అది ఆన్ రికార్డ్ అవుతుంది, మీ పిల్లవాడు కన్ఫామ్ అవుతుంది, 5-6 కెమెరాలో పడతాడు. తర్వాత ఇతనికి మనం పట్టుకొని సీజ్ చేస్తాం. తీస్తూ ఉంటే కూడా విత్ ప్రజెన్స్ పంచుల సమక్ష తీస్తూ ఉన్నాం, పబ్లిక్ చూస్తూ ఉంటారు కాబట్టి దీన్ని ఎవరు కూడా తప్పించుకోలేరు. అందుకే దయచేసి అందరూ కూడా ఇక ముందు ఎటువంటి చర్యలు ఇటు మన బైక్స్ ఇచ్చే ముందు పిల్లలు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, వాళ్ళ బండి నడపగలుగుతారా లేదా, దాన్ని కరెక్ట్గా కెమెరా మన సైలెన్సర్ ఉంచారా మార్చారా అంటే పిల్లలు ఆకదాకా మార్చారు. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో పెట్టుకు ఆర్డర్ తెచ్చుకుంటారు, ఆన్లైన్ ఆర్డర్ తెచ్చి వీళ్ళు స్వయంగా ఫిట్ చేసుకుని చెప్పేసి ఇన్ఫర్మేషన్. తర్వాత కొంతమంది ఫిల్మ్స్ కూడా లోపల చేంజ్ చేస్తున్నారు. ఏదైతే మన సైలెన్సర్లో కొన్ని ఒక రకమైన చేంజెస్ చేస్తే ఒరిజినల్ సైలెన్సర్ ఉంటుంది, సౌండ్ అలాగే వస్తుంది, అది కూడా చేస్తారు. ఇవి కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాం. ఇక ముందు ఆ బండిని కూడా సపరేట్గా అంటే చర్యలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి అందరూ గమనించాలి. ఎవరు కూడా ఇక ముందు సైలెన్సర్ వెహికల్ టౌన్లోకి వస్తే వారు జైలు పాలు కాక తప్పదు. ఈ విషయం మాత్రం కొద్ది మీ ద్వారా అందరినీ అప్పీల్ చేస్తున్నా. దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మసుగా కోరుకుంటున్నాను. Thank you.